నెల్లూరు జిల్లా అల్లూరు మండలం ఇసుకపల్లి గ్రామంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి స్థానిక మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు విచ్చేశారు. ఈ సందర్భంగా బీదా మాట్లాడుతూ చివరిలో కంటతడి పెట్టారు. దానికి ప్రతి ఒక్కరూ కన్నీరు పెట్టుకున్నారు. గత 20 సంవత్సరాలుగా నియోజకవర్గంలో ఆదాల, బీదా మస్తాన్రావు, విష్ణువర్ధన్ రెడ్డి గెలుపు కోసం పనిచేశానన్నారు. కానీ ఈ రోజు ప్రతాప్ కుమార్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, బీదా, ఆదాల నలుగురు ఒకటయ్యారన్నారు. నేను ఒంటరిగా పోటీ చేస్తున్నానని భావోద్వేగానికి గురయ్యారు. కష్టాల్లో ఉన్నా సహాయం చేయండని, నేను మిమ్మల్నే నమ్ముకున్నానని కన్నీరు పెట్టుకున్నారు.
మళ్ళీ ఇప్పుడు కలిసి పోటీ చేస్తున్నాం. 2009లో కలిసి పోటీ చేయకపోయినా ఎప్పుడు ఏ ఎన్నికలు జరిగినా గ్రామం తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచారు. సమస్యలు వచ్చినా మన గ్రామంలో ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ఇన్ని సంవత్సరాలు ఒక అండగా నిలిచారు. అదేవిధంగా పార్టీ కూడా మా దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దాకా ఇసుకపల్లి పాలెం అంటే ఒక ప్రత్యేకంగా చూశారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన కూడా సునామీకి వచ్చినప్పుడు 2001లో వచ్చారు మన గ్రామానికి. హెలికాప్టర్లో తీసుకొచ్చి మొత్తం తిప్పి చూపించాం. మన గ్రామానికి స్థలాలు ఎంత అవసరమో బంగ్లా దగ్గరికి, సాల్ట్ బంగ్లా దగ్గర హై స్కూల్ దగ్గర మీటింగ్ పెట్టినప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన వచ్చి మొత్తం మన గ్రామం అంతా హెలికాప్టర్లో తిరిగి మనకు ఆ 36 ఎకరాల పొలం ఇచ్చేటప్పుడు ఇంత పెద్ద స్థలం దేనికి అవసరం వీళ్ళకి, ఎక్కడా లేని విధంగా అంటే కలెక్టర్కి ముందుగానే చెప్పి హెలికాప్టర్లో మొత్తం చూశాక ఆ మీటింగ్లోనే చెప్పారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా మనకు స్థలాలు ఇస్తామన్నారు. అనేక ఇబ్బందులు పడ్డాం ఆ స్థలాలు తీసుకునేదానికి. గ్రామం అంతా కట్టుగా ఉండి చుట్టుపక్కల ఎక్కడా మన వైపు కోవూరు కానీ అల్లూరు కానీ, మనకు విడవలూరు, అల్లూరు, బోగోలు, కావలి ఎక్కడా లైట్ హౌస్ లేదంటే ఆనాడు ముఖ్యమంత్రిగా మనకి లైట్ హౌస్ శాంక్షన్ చేయించేదానికి చంద్రబాబు నాయుడు గారు మనకు అవకాశం ఇచ్చారు. ఆనాటి నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా మనకి ఎన్ని ఇళ్ళు కావాలో అన్ని ఇళ్ళు ఇచ్చారు. బ్రిడ్జి జిల్లాలోనే ఎక్కడా లేనటువంటి విధంగా మొట్టమొదట ఇసుకపల్లి పాలెంకే బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేశారు. ఈరోజు జోల్దిన్ని వైపు చూశారు. జోల్దిన్ని చిప్పలేరు మీద అనేక సంవత్సరాలు ఎన్ని ప్రభుత్వాలు మారినా చిప్పలేరు బ్రిడ్జి ఈరోజు ఫిషింగ్ హార్బర్. దాదాపు 96లో కృష్ణపట్నం పోర్టు పనులు మొదలు పెడితే 2008లో కృష్ణపట్నం పోర్టు ప్రారంభమైంది. 2018 దాకా ఫిషింగ్ హార్బర్ లేదు మనకు. పోర్టు మొదలైన 10 సంవత్సరాల వరకు ఒక చిన్న హార్బర్ ఇస్తే మన చుట్టుపక్కల మన గ్రామాలకు ఉపయోగపడాలని 25 కోట్లతో హార్బర్ శాంక్షన్ అయ్యి ఉంటే దాన్ని 230 కోట్లకు మార్పించి ఇప్పటికి కాదు భవిష్యత్తులో ఒక 30-40 సంవత్సరాలకు ఉపయోగపడేటువంటి విధంగా దాన్ని ఒక మినీ పోర్టు లాగా నిర్మాణం చేశాం. రాష్ట్రంలోనే మొట్టమొదటి హార్బరు ఈ 13 జిల్లాల్లోనే మొట్టమొదటి ఫిషింగ్ హార్బర్ మన జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్. సైక్లోన్ షెల్టర్లు ఈరోజు మన గ్రామంలో ఎన్ని రోడ్లు కావాలో అన్ని రోడ్లు నిర్మాణం చేసుకున్నాం. టూరిజం సెంటరు మనకి ఏం కావాలో తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా గ్రామానికి అవసరమైన పనులన్నీ 25 సంవత్సరాలు మీరు నాకు సహకరించారు. నేను 25 సంవత్సరాలు మీరేం కోరితే ఆ పనులన్నీ మీకు చేసి పెట్టా. అట్నేలే మీరు ఆయనకంటే కష్టపడ్డామో, ఎవరికి వ్యతిరేకంగా ఉన్నామో, ఎవరి చేతుల్లో ఇబ్బందులు పడ్డామో, ఇప్పుడు ప్రతాప్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, మనం గెలిపించిన వాళ్ళు, మనం ఓడించిన వాళ్ళు నలుగురు ఒకటైపోయారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నలుగురు ఒకటైపోయారు. నేను ఒంటరిగా మిగిలిపోయా. వాళ్ళ కోసం కష్టపడ్డా. ఎందుకు చెప్తున్నామంటే ఈ 20 సంవత్సరాల్లో, ఈ 20 సంవత్సరాలు వీళ్ళల్లో నాకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మొన్నటి ఎన్నికల్లో విష్ణువర్ధన్ రెడ్డి కోసం పనిచేశాం, దానికి ముందు మస్తాన్ రావు గారి కోసం పనిచేశాం, దానికి ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసం పనిచేశాం. ప్రతాప్ రెడ్డిని ఎవరి కోసం ఓడించాలనుకున్నాం? మస్తాన్ రావు గారి కోసం ఓడించాలనుకున్నాం. మొన్న ఎవరి కోసం ఓడించాలనుకున్నాం? విష్ణువర్ధన్ రెడ్డి గారి కోసం ఓడించాలనుకున్నాం. నాకేం తగువ లేదు కదా మా ఇద్దరికి. ఇప్పుడు ఆ నలుగురు ఒకటైపోయారు. విష్ణువర్ధన్ రెడ్డిని ఎందుకు ఓడించాం? ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం ఓడించాం, బీద మస్తాన్ రావు గారి కోసం ఓడించాం. ఇప్పుడు నలుగురు ఒకటి, నేను ఒక్కడనే ఒకటి. నాకున్నది మీరే, నేను మిమ్మల్ని నమ్ముకున్నా. ఎందుకంటే మొత్తం ఒకవైపు చేరారు. ఈ 20 సంవత్సరాలు ఎవరిని గెలిపించామో ఎవరిని ఓడించామో వాళ్ళందరూ ఒకటైపోయారు. నేను ఒక్కడనే ఒక్కడిగా మిగిలా. అందుకే మీ అందరినీ కోరుతున్నా, కష్టాల్లో ఉండా నాకు సహాయం చేయండి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.